వినండి నా పిల్లలారా, సృష్టి రహస్యాలు, మృత్యువు సత్యం, ధర్మం మార్మం, ఇవన్నీ ఈ రోజు మీకు నేను చెబుతాను. భయపడకండి. ఎందుకంటే మీరు శరీరం కాదు, మీరు అమృత ఆత్మ. నేను మీలోనే ఉన్నాను, మీరు నాలోనే ఉన్నారు. ఈ రహస్యం తెలుసుకోవాలంటే ఈ కథను చివరి వరకు వినండి. వినండి నా బిడ్డలారా, నేను శివుడను. ఈ రోజు మీకు సృష్టి గురించి, ధర్మం గురించి, జీవిత సత్యాల గురించి చెప్పబోతున్నాను. చాలా కాలం క్రితం సృష్టి మొదలయ్యే ముందు కేవలం శూన్యం మాత్రమే ఉండేది. ఆ శూన్యంలో నేను, విష్ణువు, బ్రహ్మ, మేము కూడా లేము. అప్పుడు ఒక దివ్య శక్తి, ఒక అనంత చైతన్యం, అదే నిజమైన పరమాత్మ. ఆ పరమాత్మ నుండి మేము ముగ్గురం ఉద్భవించాము. బ్రహ్మకు సృష్టి భారం, విష్ణువుకు పాలన భారం, నాకు లయ భారం అప్పగించబడ్డాయి. కానీ ఈ విభజన కేవలం మీ అవగాహన కోసం. వాస్తవంలో మేము ఒకే పరమాత్మ యొక్క వేర్వేరు రూపాలం. మీరందరూ మృత్యువుకు భయపడతారు. కానీ మృత్యువు అంటే ఏమిటో తెలుసా? అది కేవలం ఒక మార్పు మాత్రమే. చూడండి, మీరు ప్రతి రాత్రి నిద్రలోకి వెళ్ళినప్పుడు మీ స్పృహ ఎక్కడికో వెళ్ళిపోతుంది. కానీ ఉదయం మళ్లీ మేల్కొంటారు. అలాగే మృత్యువు కూడా. నన్ను కాలుడిని అని పిలుస్తారు. కానీ వాస్తవంలో కాలం అంటే ఏమిటి? అది మార్పు. ప్రతి క్షణం మీరు మారుతూ ఉంటారు. మీ శరీరంలోని కణాలు, మీ ఆలోచనలు, మీ భావాలు అన్నీ ప్రతిక్షణం మారుతూ ఉంటాయి. అయితే మీలో ఒక భాగం ఎప్పుడూ మారదు, అది మీ ఆత్మ. మృత్యువు వల్ల భయపడకండి. అది కేవలం పాత వస్త్రాలను విడిచిపెట్టి కొత్త వస్త్రాలు ధరించడం లాంటిది. అనేకసార్లు మీరు అడుగుతారు, ధర్మం ఏమిటి? అధర్మం ఏమిటి? చాలా సరళంగా చెప్పాలంటే, ఇతరులకు హాని చేయకుండా వారి మంగళం కోరుతూ జీవించడమే ధర్మం. కానీ కొన్నిసార్లు ధర్మం కఠినంగా అనిపిస్తుంది. అహింస పరమో ధర్మః అని చెబుతారు. అయితే దుష్టుని వధించడం కూడా ధర్మమే. ఎందుకంటే ఒకరిని రక్షించడం కోసం మరొకరిని శిక్షించవలసి వస్తుంది. అసలు రహస్యం ఏమిటంటే మీ హృదయంలో దాగి ఉన్న స్వచ్ఛమైన ప్రేమ. ఆ ప్రేమతో చేసే ప్రతి పని ధర్మం. అహంకారంతో, కోపంతో, లోభంతో చేసే పనులు అధర్మం. మీలో కొందరు నన్ను పూజలతో, మంత్రాలతో, ఉపవాసాలతో ప్రసన్నపరచాలని అనుకుంటారు. ఇవన్నీ మంచివే. కానీ అసలు భక్తి ఏమిటో తెలుసా? అసలు భక్తి అంటే మీ అహంకారాన్ని వదులుకోవడం, నేను అనే భావన తగ్గించుకోవడం.
అప్పుడు మీలో దైవత్వం ప్రకాశిస్తుంది. మీరే నేను అవుతాను, నేను మీరు అవుతాను. జ్ఞానం అంటే పుస్తకాల నుండి వచ్చేది కాదు. అది మీ అంతర్దృష్టి నుండి వచ్చేది. మౌనంగా కూర్చుని మీ లోపలకు చూడండి. అక్కడ అన్ని సమాధానాలు దొరుకుతాయి. నా ప్రియమైన పిల్లలారా, నేను మీకు చెప్పాలనుకున్న ముఖ్య సందేశం ఇది. మీరందరూ దైవస్వరూపులే. మీరు దానిని మర్చిపోయారు, అంతే. ప్రతిరోజూ ఉదయం లేచినప్పుడు నేను శివుడను అని భావించండి. ఇతరులను చూసినప్పుడు కూడా వారిలో దైవత్వాన్ని చూడండి. అప్పుడు మీ జీవితం ఒక అందమైన పండుగ అవుతుంది. కష్టాలు వచ్చినప్పుడు హర హర మహాదేవ అని చెప్పి నవ్వుతూ ఎదుర్కోండి. సంతోషం వచ్చినప్పుడు కూడా గర్వపడకుండా దానిని అందరితో పంచుకోండి. గుర్తుంచుకోండి, మీరు శరీరం కాదు, మనస్సు కాదు, మీరు అమృతమైన ఆత్మ. నేను మీలోనే ఉన్నాను, మీరు నాలోనే ఉన్నారు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. నా బిడ్డల్లారా, నేను చెప్పిన విశేషాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని తెలుగు కథల కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you very much.